బాబీ తన చేతిలో ఉన్న లాకర్ని గట్టిగా పట్టుకొని అక్కడ కూర్చొని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఎదురుగా ఒక గుడిసెలో అయితే ఒక చిన్న అమ్మాయి అలాగే వాళ్ళ అమ్మ వాళ్ళు ఉంటారు. ఇక ఆ అమ్మాయి అయితే తపాలతో నీళ్ళు తెచ్చి బయట విసిరేస్తుంది. ఇక అక్కడ ఉన్న బాబీ అయితే ఏడుస్తూ కూర్చొని ఉంటాడు. అది చూసి ఆ అమ్మాయి అయితే ఎవరు ఎవరు ఈ బాబు ఎక్కడ కూర్చున్నాడు ఏంటి అని చెప్పి ఆ అమ్మాయి అయితే అటుగా వెళ్ళింది తిరిగి వస్తుంది. ఇక బాబీ అక్కడే అలా లాకర్ని పట్టుకొని వాళ్ళ అమ్మ గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఇక అమ్మాయి అయితే ఎవరు వీళ్ళు అని చెప్పి అలా ముందుకు వెళ్తుంది. ఇక ఆ బాబు దగ్గరికి వెళ్ళి, ఏ ఎవరు నువ్వు, ఎవరు, ఎక్కడెందుకు కూర్చున్నావు, మా గుడిసె ముందు ఎందుకు కూర్చున్నావు చెప్పు, ఏ ఎందుకు నీకే అడిగేది చెప్తావా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో బాబీ అయితే ఏం మాట్లాడకుండా ఏడుస్తూ ఉంటాడు. అది చూసి ఆ అమ్మాయి అయితే, ఏ నీకే అడిగేది, నువ్వెందుకు మా గుడిసె ముందు కూర్చున్నావు, ఇక్కడి నుండి వెళ్ళిపోతావా లేదా అని చెప్పి అడుగుతుంది. దాంతో బాబీ అయితే ఏం పట్టించుకోకుండా అలా తన బాధలో తాను ఏడుస్తూ ఉంటాడు. అది చూసి ఆ అమ్మాయి అయితే అసలు ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అలా బాబీకి కొత్త పరిచయం పెరుగుతూ ఉంటుంది. Please subscribe our channel.